ఎంతమంది ఉన్నారు? అంతా ఈ పక్కంతా హీరోలు, ఈ పక్కంతా విలన్లు.
రే కొంచెం
ఏది? 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6 7 8. ఉండు ఉండు ఉండు, నువ్వు పోమ్మా, ఈ పక్కకి రామ్మా.
ఎవరినో ఒకరిని యాడ్ చేసేయండి.
అక్క, మీ మొబైల్ ఫోన్స్ మీవేమన్నా ఉంటే చేతులు భద్రము. హోల్డ్ టైట్, హోల్డ్ పట్టుకోమా టైట్. వెనక అక్క, వెనకాల స్వామి నా వెళ్ళిపోయారు లోపలికి అన్న, భద్రం. ఓకేనా? రెడీ? Play song, song పెట్టుకా, సాంగ్ పెట్టు, సాంగ్ పెట్టు.
ఏయ్, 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 ఏయ్!
ప్రపంచంలో ఎవడు ఎట్లా సంక నాకిపోతున్నా సరే, ప్రపంచంలో డీజే మాత్రం కావాలి.
లాగా లాగా అంటే లాగా, ఏయ్ లాగా. ఆంటీ ఆంటీ కవిత ఆంటీ.
కాదు కాదు కాదు, లే,
ఏయ్ చెప్పు చెప్పు
ఇది వద్దు.
ఆంటీ.
కోట్ చేంజ్, ఇటు రండి మీరు.
అమ్మ
ఏమా కోట్ చేంజ్, ఎందుకంటే ఈ పక్క వాళ్ళు ఎవరన్నా పడితే మళ్ళీ మనకి ఇబ్బంది. ఇటు రండి, ఇట్లా రండి, సేమ్ యాజ్ it is రండి చెప్తా.